జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువళిగళే శరణం. நாயகனாய் நின்ன நந்த கோபமுடைய கோயில் காப்பானே, கொடி தோரண தோரணல் வாசல் காப்பானே, மணிக்கதவன் தாழ்திருவாய் ஆயர் சிறுவீரோ முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் நந்தனே வாயினைந்தான் தூயோமாய் வந்தோம் தூயிலிடுப்பாடுவான் வாயால் முன்னம் முன்னம் மாத்தாதே அம்மா நீ நேஷ நினைக்கதவன் நீக்கேயேலோரெம்பாவாய்.
తిరుప్పావాయిలో 16వ పాశురము. మా అందరికీ కూడా ప్రభుడైన నందగోపుని యొక్క తిరుమాళిగను రక్షించువాడా, మమ్ము లోనికి పోనిమ్ము. మేము వ్రేపల్లెలో నుండు గొల్ల పిల్లలము, స్వామిని దర్శించవచ్చాము, పరిశుద్ధులమై వచ్చినాము. మణులతో కూడినటువంటి గడియను తీయుము. మేము స్వామికి శరణాగతి చేసిన వారము. గొల్లకులమున పుట్టి అజ్ఞానములైనటువంటి మేము స్వామి యందు అధిక ప్రేమానురాగాలు కలిగిన వారము. స్వామికి సుప్రభాతము పాడి మేలుకొలుప వచ్చాము. గొల్లవంశంలో పుట్టిన మాకు ఆశ్చర్య గుణచేపితుడను ఇంద్రనీల మణివర్ణము గల శరీరము కలవాడను శ్రీకృష్ణుడు మాకు పా అను ధ్వని చేడు వాద్యము నిత్తునని నిన్ననే వాగ్దానము చేసినవాడు. ఇప్పుడైన్య ప్రయోజనులమై స్వామి నిద్రలేచున్నట్లుగా సుప్రభాతమును పాడగా వచ్చాము. స్వామి, నీ నోటితో వద్దని చెప్పకుము. మమ్మల్ని అడ్డుకొనక దృఢముగా బంధించిన తలుపు యొక్క గడియను వెంటనే తెరిచి లోనికి పోనీయమని కావలివానిని వేడుకుంటున్నారు గోపికలందరూ కూడా కలిసి. జై శ్రీమన్నారాయణ.